భారత స్వాతంత్ర సంగ్రామంలో జాతీయ నాయకులు, విప్లవకారులతో పాటు శాస్త్రవేత్తలు కూడా స్వాభిమానంతో పోరాడారు. ఇంగ్లాండ్లో పారిశ్రామికీకరణ ప్రారంభమైన తర్వాత బ్రిటిషర్లు వ్యాపారం పేరిట దేశంలోకి అడుగుపెట్టి భారతీయులను బానిసలను చేశారు. భారత విజ్ఞాన సంపదను, వనరులను దోచుకున్నారు. భారతదేశంలో తమ వనరుల దోపిడీని మరింత సులువుగా మార్చుకునేందుకు పదిహేడు వందల అరవై ఏడులో Robert Clive Survey of India అనే సంస్థను ప్రారంభించాడు. ఆ తర్వాతి కాలంలో అదే Geological Survey of India, Botanical Survey of India, Zoological Survey of India, Archaeological Survey of India, Forestry వంటి సంస్థలుగా విభజించబడింది. వాటిల్లో భారతీయులకు కొన్ని ఉద్యోగాలను ఇచ్చేవారు. ఇంగ్లాండ్లో భౌతిక శాస్త్రాన్ని అధ్యయనం చేసిన జగదీష్ చంద్రబోస్కు భౌతిక శాస్త్ర అధ్యాపకుడిగా నియామకం ఇవ్వడానికి బ్రిటిష్ ప్రభుత్వం నిరాకరించి అవమానించింది. భారతీయులకు తర్కబద్ధమైన ఆలోచన శక్తి లేదని, వారు భౌతిక శాస్త్ర బోధనకు పనికిరారని ఆయనకు రాసిన లేఖలో పేర్కొంది. దీంతో పద్దెనిమిది వందల ఎనభై నాలుగులో సత్యాగ్రహాన్ని ప్రారంభించి మూడు సంవత్సరాల పాటు పోరాడారు. బ్రిటిష్ వారి సవాలును స్వీకరించి పద్దెనిమిది వందల తొంభై ఐదులో మైక్రోవేవ్లను ఆవిష్కరించి ఫాదర్ ఆఫ్ మైక్రోవేవ్స్గా జగదీష్ చంద్రబోస్ నిలిచారు. ఆంగ్లేయుల అవహేళనకు ఎదురొడ్డి నిలబడ్డారు. పంతొమ్మిది వందల ఐదు వందే మాతరం ఉద్యమం కంటే ముందే బ్రిటిషర్లకు వ్యతిరేకంగా బెంగాల్లో పోరాడారు. కోల్కతాలో Indian Association for Cultivation of సైన్స్ని మహేంద్ర లాల్ సర్కార్తో కలిసి ప్రారంభించారు. ఆ సంస్థ ప్రపంచానికి గొప్ప శాస్త్రవేత్తలను అందించింది. ఈ సంస్థలో పరిశోధనలు చేసిన సివి రామన్ ఆసియాలోనే మొట్టమొదటి నోబెల్ బహుమతి గ్రహీతగా నిలిచారు. అలా బ్రిటిషర్లు వేసిన ముద్రను చెరిపేస్తూ Indian Association for Cultivation of Science నుంచి వచ్చిన భారతీయ శాస్త్రవేత్తలు వారి అధ్యయనంతో, ప్రయోగాల ద్వారా స్వాభిమాన శంఖాన్ని పూరించారు. నోబెల్ బహుమతి పొందిన సర్ సివి రామన్ అల్లుడు చంద్రశేఖర్ భారతదేశంలో విజ్ఞాన శాస్త్ర స్వర్ణయుగం ఇరవయవ శతాబ్దంలో ప్రారంభమైంది అన్నారు. ఈ దేశంలోని గొప్ప శాస్త్రవేత్తలు బ్రిటిషర్లకు ఎదురొడ్డి నిలిచారని చెప్పారు. సత్యేంద్రనాథ్ బోస్, మేఘనాథ్ సాహా, సివి రామన్ వంటి గొప్ప శాస్త్రవేత్తలను గుర్తు చేశారు. జియోలాజికల్ సర్వే ఆఫ్ ఇండియాలో ప్రమథనాథ బస్సు అనే శాస్త్రవేత్త హిస్టరీ ఆఫ్ హిందూ సివిలైజేషన్ పేరట మూడు గ్రంథాలను రాశారు. ప్రఫుల్ల రే అనే శాస్త్రవేత్తకు ఇంపీరియల్ ఎడ్యుకేషన్ సర్వీసెస్లో అవకాశం ఇవ్వకుండా బ్రిటిషర్లు అవమానానికి గురి చేశారు. కానీ అవమానాలను భరిస్తూ హిస్టరీ ఆఫ్ హిందూ కెమిస్ట్రీ అనే గ్రంథం రచించి భారత విజ్ఞాన శాస్త్ర పునాదులను తెలియజేశారు. విజ్ఞాన శాస్త్రాన్ని ఆంగ్లేయులు కనిపెట్టలేదు. భారత మూలాల్లోనే విజ్ఞాన శాస్త్రం ఉందనేది స్పష్టం.
స్వాతంత్ర సమరయోధులు దేశం కోసం పోరాడినట్లే శాస్త్రవేత్తలు సత్యాగ్రహంతో, త్యాగంతో బ్రిటిషర్లకు వ్యతిరేకంగా విజ్ఞాన శాస్త్ర మాధ్యమంగా పోరాటం చేశారు.